హలో అండి, welcome back to my channel Mana Nellore Ruchulu. ఈ వీడియోలో మీకు ఎక్కువ కాలం నిల్వ ఉండే టమాటా పచ్చడి కానీ టమాటా ఊరగాయ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనకి ఇప్పుడు ఎలాగో టమాటాలు కొంచెం చీప్గా దొరుకుతున్నాయి కాబట్టి ఈ పచ్చడి అయితే ట్రై చేయండి. ఇంట్లో అందరైతే చాలా ఇష్టంగా తింటారు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ఈ టమాటా ఊరగాయ కోసం నేను త్రీ కేజెస్ టమోటాలను అయితే తీసుకున్నాను. బాగా రెడ్గా ఉండే టమోటాలు తీసుకున్నాను. వాటిని ఫస్ట్ ఇలా వాటర్లో కడిగి ఒక క్లాత్ తీసుకొని ఇలా తుడిచిపెట్టుకోవాలి పక్కన. ఎందుకంటే మనం ఎక్కువ కాలం నిల్వ ఉండేలాగా ఈ పచ్చడిని అయితే చేసుకుంటున్నాం కాబట్టి ఆ పచ్చళ్ళు మనకు చెమ్మ అనేది అసలు అంటకూడదు. అందుకని టమోటాలు నీట్గా చెమ్మ లేకుండా తుడిచిపెట్టుకొని వాటిని కూడా ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలాగే పక్కన పెట్టేసుకోండి. వాటికి చెమ్మ ఏదైనా ఉన్నా మనకు డ్రై అయిపోతుంది. అలా పక్కన పెట్టుకున్న టమోటాల్ని హాఫ్ అన్ అవర్ తర్వాత తీసుకొని వాటిని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, మరీ పెద్ద ముక్కలు కాదు. ఇలా ఒక హాఫ్ వచ్చి త్రీ పార్ట్స్గా ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి నీట్గా. ఇలా కట్ చేసి పెట్టుకున్న టమోటాల్ని గ్యాస్ మీద ఒక బాండీ పెట్టుకొని అందులో ఒక ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఈ టమోటాలన్నిటిని వాటి వాటిలో ఆ నూనెలో వాడ్చుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, నేను త్రీ కేజెస్ టమోటాలకి ఒక దగ్గరగా ఒక ఫైవ్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్లోనే బాగా వాడాలి. అంటే ఈ వాటర్ మొత్తం, ఈ టమోటాల్లో ఉన్న వాటర్ మొత్తం బాగా ఇంకిపోయేదాకా అలాగే గ్యాస్ మీద మనం కలుపుతూ ఇలా వాడ్చుకోవాల్సి ఉంటుంది. మనకు కొంచెం ఎక్కువ టైమే పడుతుంది, కానీ ఓపిక్గా ఇలా చేసుకుంటే మనకు ఊరగాయ అనేది బాగా టేస్టీగా వస్తుంది. ఇక్కడ త్రీ కేజెస్ టమోటాలకి నేను ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కూడా ఇలాగే వాడుతూ ఉన్నప్పుడే అందులో వేసేసాను. ఆ చింతపండు దానిలోనే వేసేసి ఆ టమోటాలతో పాటే బాగా మరగనివ్వాలి. ఇక్కడ చూడండి, కొంచెం చిక్కగా అవుతూ ఉంది కదా. సో ఇలా చిక్కగా అయ్యే కొద్దీ మనం కింద అడుగంటకుండా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు దాంతోపాటు మనం పోపు కోసం ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ మనకు ఊరగాయ కాబట్టి ఆయిల్ ఎక్కువగా పెట్టుకుని అందులో ఆవాలు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు వేసి పెట్టుకోండి. తర్వాత మనం దించి పెట్టుకున్న టమోటా దానిలోకి ఒక ఫుల్ పెద్ద స్పూను సాల్ట్, సాల్ట్ ఊరగాయ కాబట్టి కొంచెం ఎక్కువ ఉండాలి, ఒక స్పూన్ పసుపు, కారం వచ్చేసి ఒక త్రీ స్పూన్స్, పెద్ద స్పూన్స్తో ఒక త్రీ స్పూన్స్ కారం వేసుకోండి.
కొద్దిగా ఇలా వెల్లుల్లి రెప్పలు ఉంటాయి కదా, ఒలుచుకొని ఇలా వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను ఇంగు కూడా వేసుకోవాలి. తర్వాత ఈ పొడి వచ్చేసి ఆవాలు మెంతులు గ్రైండ్ చేసుకొని ఆ పొడి వేసుకోండి. తర్వాత నూనె మనం ముందుగా వేడి చేసి చల్లార్చి పెట్టుకున్న నూనెను మాత్రమే వేసుకోవాలి. ఈ నూనెను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కారం ఇది మొత్తం ఈ మసాలాలన్నీ దానికి బాగా పట్టాలి. ఆవాలు కొద్దిగా ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు అయితే సరిపోతుంది. ఆ మెంతులు పచ్చివే గ్రైండ్ చేసుకొని కొద్దిగా మెత్తగా పొడి చేసుకొని వేసేసుకుంటే సరిపోతుంది. అంతే, మనకు ఎంతో ఈజీగా టమాటా ఊరగాయ రెడీ అయిపోయింది. ఇది మనకు వన్ మంత్ వరకు ఇలాగే నిల్వ ఉంటుంది. చెమ్మ ఏం తగలకుండా పెట్టుకుంటే చాలా రోజుల వరకు ఇది వాడుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
Audio Jungle.